Chandrababu ముఖ్యమంత్రిగా కొనసాగుతారా? నారా Lokesh కి ఆ ఛాన్స్ ఇచ్చేస్తారా? నారా Lokesh కి ముఖ్యమంత్రి అయ్యే సమయం ఆసన్నమైందా? ఇలాంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్న నేపథ్యంలో తాజాగా Chandrababu నాయుడు గారికి అయితే ఎప్పట్లో రిటైర్మెంట్ లేదు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా ఆయనే ముఖ్యమంత్రిగా బరిలోకి దిగుతారు, గెలిస్తే ఆయనే ముఖ్యమంత్రి అవుతారు అనేది వాస్తవానికి తెలుగుదేశం పార్టీకి గడిచిన ముప్పై ఏళ్లుగా ముప్పై ఏళ్లుగా Chandrababu నాయుడు గారు అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. ఇది ఆయన రాజకీయ చరిత్రలో ఒక అతిపెద్ద రికార్డు. టీడీపీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ పద్నాలుగేళ్ల పాటు మాత్రమే అధ్యక్ష స్థానంలో ఉన్నారు. ఆ తర్వాత అంతా బాబు జమానాయే. ముఖ్యమంత్రిగా ఎన్టీఆర్ మొత్తం మూడు టర్మ్లు, నాలుగు ప్రమాణ స్వీకారాలు కలుపుకొని ఏడున్నర ఏళ్ళు మాత్రమే కొనసాగారు. అదే Chandrababu నాలుగు ప్రమాణ స్వీకారాలు, నాలుగు సార్లు సీఎంగా ఉంటూ ఏనాడో ఎన్టీఆర్ రికార్డుని ఆయన అధిగమించేశారు. ఇప్పటికీ ఇప్పటికైతే Chandrababu సీఎంగా దాదాపు పదహారేళ్ల పాటు కొనసాగుతున్నారు ఇప్పటికి స్టిల్. అంటే ఎన్టీఆర్ అన్న ఎన్టీఆర్ గారి రికార్డు రెట్టింపు చేసేశారు. ఇక తెలుగు సీఎంలు ఎవరు సమీపంలో కూడా బాబు రికార్డుని అందుకోలేనంతగా ఆయన రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కొనసాగి ఒక సరికొత్త రికార్డు అయితే సృష్టిస్తారు. ఎందుకంటే ఇప్పట్లో ఆయన అయితే పదవి నుంచి దిగేది లేదు అనేది. ఎందుకు అంటే ఇక్కడ ఇది ఒక అద్భుతమైన రికార్డు. వాస్తవానికి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తొలిసారి కాంగ్రెస్ తరపున ఎమ్మెల్యే అయ్యారు Chandrababu నాయుడు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో. ఆ ఐదేళ్ళ టర్మ్లోనే ఆయన మంత్రిగా కూడా పనిచేశారు. అలాగే రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి Chandrababu ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి యాభై ఏళ్ళు నిండుతాయి రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి. పైగా సీఎంగా ఉంటూ అతి చురుకైన రాజకీయ నేతగా ఆయన ఉంటుండగానే ఈ రికార్డు అయితే సొంతం అవుతుంది. బాబుతో పాటు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన వాళ్ళు చాలామంది కనుమరుగైపోయారు. బాబు మాత్రం ఈ రోజుకి తెలుగునాట రాజకీయాలతో పాటు దేశ రాజకీయాలను సైతం శాసించే విధంగా కొనసాగుతున్నారు. అందువల్ల Chandrababu అర్ధ శతాబ్దం రాజకీయ జీవితం అతిపెద్ద పండగ అవుతుంది తెలుగునాట. అంతేకాదు దేశ రాజకీయాల్లోనూ ఎంతటి సుదీర్ఘమైన పొలిటికల్ ఇన్నింగ్స్ ఎవరికీ బహుశా ఉండదేమో. అందువల్ల మరో మూడేళ్లలో అంతటి అరుదైన రికార్డు సొంతం చేసుకోబోతున్నారు ముఖ్యమంత్రి హోదాలో ఉండి Chandrababu. ఒకవేళ బాబు సీఎం పదవికి రాజీనామా చేసి తప్పుకుంటారు అనుకుంటే ఖచ్చితంగా పొరపాటే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే ఏపీ సీఎంగా నాలుగోసారి బాధ్యతలు వహిస్తున్న బాబు అమరావతి రాజధాని పోలవరం ప్రాజెక్ట్ని ఒక రూపురేఖలు తీసుకొని రావాలి అనేది గట్టిగా నిర్ణయం తీసుకున్నారు. అందువల్ల ఈ టర్మ్కి ఖచ్చితంగా బాబు గారే ముఖ్యమంత్రిగా కొనసాగుతారు. మొత్తం ఆయన రాజకీయ జీవితంలో ఇది చాలా కీలక దశ. ఈ రెండు అనుకున్నట్లుగా సాధిస్తే బాబు చరిత్ర పుటల్లో నిలిచిపోతారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా ముఖ్యమంత్రిగా ఉంటూ కూటమికి బాబు సారథ్యం వహిస్తారు అనేది గట్టిగా నమ్ముతున్నారు ఆ పార్టీకి సంబంధించిన నాయకులు. ఎందుకంటే ఆ ఎన్నికల్లో కూటమిని తిరిగి గెలిపించాలి అంటే ఇప్పుడు బాబు అప్పుడే Lokesh కి పగ్గాలు అప్పగించే దిశగా ఆలోచిస్తున్నారు అనేది. ఇది రాజకీయంగా చూస్తే కనుక ఏపీలో నలభై శాతం ఓట్ షేర్ ఉన్న వైసీపీకి బలం ఇచ్చినట్లు అవుతుంది అనేది. అందువల్ల ఫైనల్స్లోనే వైసీపీని రాజకీయంగా ఓడించి టీడీపీకి తిరుగులేని పరిస్థితికి తీసుకురావాలి అనేది కూడా బాబు మార్క్ ఆలోచనగా కూడా చెప్తున్నారు. ఏతావాత తెలియదు ఏంటి అంటే ఫైనల్గా బాబు ఇప్పట్లో రిటైర్ అయ్యేదైతే లేదు అనేది. అంటే నారా Lokesh గారికి ఇప్పట్లో ముఖ్యమంత్రి పదవి ఇవ్వడానికి కూడా ఆయన సిద్ధంగా లేరు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల తర్వాతే ఏ నిర్ణయమైనా.